Audio Jungle.
Akshara news కి స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కవి, చిత్రకారుడు, ఫోటోగ్రాఫర్, చివరి క్షణాల వరకు సమాజం కోసం తనలాడినటువంటి ప్రజా కళాకారుడు అలిశెట్టి ప్రభాకర్ గారి జయంతి వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ బోగా శ్రావణి. ఈ సందర్భంగా డాక్టర్ బోగా శ్రావణి మాట్లాడుతూ అక్షర సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్ సమాజంలో ఉన్నటువంటి అంశాలను తన పదాలుగా మలుచుకొని కవితలు సృష్టించినటువంటి గొప్ప కవి, భావకవి, ఛాయాచిత్రకుడని, వారు సమాజంలో ఉన్నటువంటి అసమానతలను, సమాజంలో జరిగే ఎటువంటి సమతుల్యత లోపాలు, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అధర్మ కార్యక్రమాలను, మామూలుగా మన ప్రజల జీవన విధానం, జీవన వైవిధ్యం అన్నింటినీ కలిపి వారు పదాలుగా చేసుకుని వారు కవితను సృష్టించేవారని అన్నారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల బీజేపీ పట్టణ అధ్యక్షుడు వీరబత్తిని అనిల్ కుమార్, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆముదరాజు, సిరికొండ రాజన్న, జగిత్యాల రూరల్ మండల అధ్యక్షుడు సలువాల తిరుపతి, గాదాసు రాజేందర్ మరియు పట్టణ మహిళా మోర్చా నాయకురాలు మరియు జగిత్యాల జిల్లా పట్టణ ఫోటోగ్రాఫర్ యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎండ ఉల్టా కొడుతుంది, ఫోటో తీయడానికి వస్తలేదు.
చెప్పాలి. పదిన్నర కానవాడు పది ఇరవై పదకొండు అవుతుంది.
రా మమతక్క.
అలిశెట్టి ప్రభాకర్ అంకుల్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, వారు ఈ అంగడి బజార్లోనే తిరగాడుతూ ఉండేవారు, ఇక్కడే ఉండేవారు. ఒక గొప్ప కవి మాత్రమే కాకుండా చిత్రకారుడు, ఛాయాచిత్రకారుడు. వారు సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, సమాజంలో జరిగేటటువంటి సమతుల్యత లోపాలను, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అధర్మ కార్యక్రమాలు, మరి మామూలుగా మన ప్రజల జీవన విధానం, జీవన వైవిధ్యం అన్నింటినీ కలిపి వారు పదాలుగా చేసుకొని కవితలను సృష్టించేవారు. అదేవిధంగా ఒక గొప్ప వి విప్లవ కవి కూడా. వారి పదాలనే ఆయుధంగా చేసుకొని ప్రజల మనసుల్లో ఒక గొప్ప విప్లవాన్ని సృష్టిస్తూ అప్పుడున్నటువంటి అసమానతలను, అన్యాయాన్ని ప్రాడదోలే విధంగా వారి కవితలను ఒక ఆయుధంగా ప్రజలకు అందించినటువంటి ఒక గొప్ప కవి అలిశెట్టి ప్రభాకర్ గారు. మరి వారు అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ కూడా వారి గొప్ప సాహిత్యాన్ని ఎప్పుడూ కూడా అమ్ముకోకూడదు, సినిమాలకు అమ్ముకోకూడదు, నా వరకు నా ఆత్మాభిమానాన్ని చంపుకోకూడదు అనేటటువంటి ఒక గొప్ప లక్ష్యంతోని జీవించిన వారు. ఒకటే చెప్తా ఉంటారు ఎప్పుడైనా పెద్దలు, ఎన్ని సంవత్సరాలు ఎంతకాలం జీవించామని కాదు, ఎంతమంది గుండెల్లో ఎన్ని వేల సంవత్సరాలుగా స్థిరస్థాయిగా నిలిచిపోయామనేది ముఖ్యమని పెద్దలందరూ చెప్తుంటారు. దానికి అసలు సిసలైన నిర్వచనం కవి గారు ప్రభాకర్ గారు. మరి వారు ఈ రోజున మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. వారు లేకపోయినా వారు సృష్టించినటువంటి అక్షర విప్లవం, అక్షర యుద్ధం ఎప్పటికీ కూడా ప్రజల మనసుల్లో మండుతూనే ఉంటుంది. మరి వారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయాలు, వారి సాహిత్యం ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోతూనే ఉంటుంది. ఒక గొప్ప కవిని ప్రపంచానికి అందించినటువంటి ఘనత మన జగిత్యాలకు దక్కుతుంది. ఎందుకంటే జగిత్యాల ముద్దుబిడ్డ కాబట్టి. మరి వారి ఆలోచనలు, వారు అందించినటువంటి సాహిత్యం ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో నిలుపుకుంటూ వారి ఆశయాలను శ్వాసగా ప్రజలందరూ, మరీ ముఖ్యంగా యువత, పిల్లలందరూ కూడా పుణికి పుచ్చుకొని వారి ధర్మయుద్ధంలో ఒక భాగస్వామ్యమై మన భారతీయతను, మన సమాజంలో ఉన్నటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ మరొక్కసారి వారికి ప్రజలందరి పక్షాన ఘన నివాళులు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.